మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్.
నవంబర్ నెల పదమూడవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: తన పిల్లలను తన ఇంటివారును నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించునట్లు నేనతని ఎరిగి ఉన్నాననెను. ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. బాధ్యత గల వ్యక్తులు దేవునికి కావాలి. అబ్రహాము గురించి ఏమంటున్నాడో చూడండి. తన పిల్లలకు అతడు ఆజ్ఞాపిస్తాడని నాకు తెలుసు. ఇది యెహోవా దేవుడు అబ్రహామును గురించి చెప్పినది అతనికి కలుగుజేయునట్లు చేసింది. దేవుడు నమ్మదగినవాడు. మనం కూడా అంత నమ్మకస్తులుగా స్థిరులుగా కావాలని కోరుతున్నాడు. విశ్వాసమంటే సరిగ్గా ఇదే. తన ప్రేమ భారం, తన శక్తి, తన నమ్మదగిన వాగ్దానాల భారం ఉంచడం కోసం తగిన మనుషుల కోసం దేవుడు వెతుకుతున్నాడు. మనం తగిలించే ఎంత బరువైనా తన వైపుకి ఆకర్షించుకోగలిగే యంత్రాలు ఆయన వద్ద ఉన్నాయి. కానీ దురదృష్టవశాత్తు మన ప్రార్థనలను దేవుని యంత్రాలకు కలిపే ఇనుప తీగే బలహీనంగా ఉంది. అందుకే దేవుడు మనకు స్థిరత్వాన్ని, దారుఢ్యాన్ని చేకూర్చడానికి విశ్వాస జీవితంలో శిక్షణ ఇస్తున్నాడు. మన పాఠాలను సరిగ్గా నేర్చుకొని స్థిరులై ఉందాము. శ్రమను నువ్వు తట్టుకోగలవని దేవునికి తెలుసు. అలా కాదనుకుంటే ఆయన ఆ శ్రమను నీ మీదికి పంపించేవాడు కాదు. శ్రమలు ఎంత తీవ్రమైనవైనా ఆయన మీద నీకున్న నిరీక్షణే వాటికి జవాబు. దేవుడు మన శక్తిని ఆఖరు అంగుళం వరకు కొలిచిన తరువాతే దానికి పరీక్ష పెడతాడు. ఆయనలో మనకున్న శక్తిని మించిన పరీక్ష ఎప్పుడూ మనకు రాదు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు, మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవ, మాకిచ్చిన మరి ఒక మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. నీవు మమ్మల్ని ఎరిగి ఉన్నావు ప్రభువా, అందుని బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. మేము సహించగలిగిన దానికంటే మించిన శోధన మాకు రానీయకుండా ప్రభువా, మాకు వచ్చే శ్రమ కూడా ప్రభువా మేము తట్టుకోగలిగితే మాకు ఇస్తున్నావు కానీ ప్రభువా, మాకు మించిన శ్రమ నువ్వు ఇవ్వట్లేదు ప్రభువా. అలాగ నా విశ్వాస జీవితంలో శిక్షణ ఇస్తున్నందుకు వందనములు స్తోత్రములయ్యా. ఎడారిలో సెలవులించిన వారిలో ఎవరెవరైతే శ్రమల్లో, శోధనలో, కష్టాల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్నారో వారందరూ కూడా ప్రభువా నీవిస్తున్న శిక్షణ అని భావించి ప్రభువా, అలాగున తండ్రి నీకు లోబడి విశ్వాసంతో విధేయతతో ముందుకు కొనసాగే కృపాధన్యత దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళు నింపమని వేడుకొంచున్నాం ప్రభువా. మా యొక్క దేశ అధిపతుల గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. రాష్ట్రపతి, గవర్నర్లు, శాసన నిర్మాణ సభ్యులను బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. ప్రధానమంత్రి గారి గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. దేశ పాలకులు, నాయకుల గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. వారందరూ నీ దివ్యమైన చిత్తం చొప్పున నీతి న్యాయములు నిలవబెట్టి ఏలుబడి చేసేవారు ఉండటానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం ప్రభువా. అలాగే వారందరూ కూడా నీవు నిజమైన దేవుడు, రక్షకుడని ఎరిగి ఉండటానికి సహాయం చేయండి అయ్యా. మా దేశంలో ఉన్న ప్రతి ఒక్క రాష్ట్రాన్ని దీవించండి, రాష్ట్ర మంత్రులను దీవించండి అయ్యా, ముఖ్యమంత్రులను దీవించండి అయ్యా. అలాగే సివిల్ సర్వెంట్స్ అందరిని బట్టి ప్రార్థన చేస్తున్నాం. అందరినీ పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాం ప్రభువా. అలాగే మా ముఖ్యమంత్రి గారిని, క్యాబినెట్ మంత్రులను దీవించండి, ఎమ్మెల్యేలని, ఎంపీలని దీవించండి అయ్యా. శాసన నిర్మాణ సభ్యులు అందరినీ దీవించి వారికి ఆయురారోగ్యాలు దయచేసి వారికి ఉన్న అవసరతలు అక్కడ తీర్చమని, వారందరూ కూడా నీ దివ్యమైన చిత్తం చొప్పున నీతి న్యాయం నిలబెట్టి ఏలుబడి చేసే వారికి ఉండటానికి సహాయం చేయండి అయ్యా. మా యొక్క జిల్లా కలెక్టర్ గారిని దీవించండి అయ్యా, సెక్రటరీస్ని దీవించండి అయ్యా. అలాగున డిపిఓల్ని, డిఈఓల్ని, డిఎంహెచ్ఓల్ని దీవించండి అయ్యా. అలాగే ఎంఆర్ఓల్ని, ఎండిఓల్ని, ఎంఈఓల్ని, ఎంహెచ్ఓల్ని, అలాగే ప్రభువా సెక్రటరీస్ని బట్టి ప్లాన్ చేస్తున్నాం ప్రభువా. పంచాయతీ సర్పంచ్ని బట్టి ప్లాన్ చేస్తున్నాం, ప్రెసిడెంట్స్ని బట్టి ప్లాన్ చేస్తున్నాం ప్రభువా. దీవించి మంచి ఆయురారోగ్యాలతో ప్రభు వారిని దివ్యమైన చిత్తం చొప్పున నీతి న్యాయాలు నిలబెట్టి ఏలుబడి చేయడానికి సహాయం చేయండి అయ్యా. ఆశా వర్కర్లని, నర్సుల్ని, వాళ్ళని దీవించండి అయ్యా. వారందరికీ మంచి ఆరోగ్యాలు దయచేయమని వేడుకొంచు అందరినీ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో నింపమని మా కొరకు తిరిగి త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.